తెల్ల మనకు చూసుకున్నట్లయితే high court, A P high court so క్లియర్గా ఏపీలో టెట్, టీఆర్టీ, డిఎస్సి నోటిఫికేషన్లపై నిలుపుదలకు స్టే ఇవ్వడం ముఖ్యంగా అంటే నో చెప్పడంతో గల కారణం ఏంటంటే, ముఖ్యంగా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో విద్యార్థులకు ఇక్కడ ఎగ్జామ్స్ జరిగితేనే న్యాయం జరిగే అవకాశాలు అయితే ఉంటాయని, వాటిని ఆపేయడం వల్ల సో ఎవరికి అవకాశం అయితే ఉండదని, సో అందువల్ల ప్రభుత్వ నిర్ణయంలో జోక్యం చేసుకోమని చెప్పడం అయితే జరిగింది. అయితే వీటిపై పిటిషన్లు దాఖలు చేసిన పిటిషనర్లు మాత్రం గడువు కేవలం పంతొమ్మిది రోజులు మాత్రమే ఉందన్నారు. అది ఎంత మాత్రం సరిపోదన్నారు. టీఆర్టీ పరీక్షలకు సైతం తక్కువ సమయం ఉందన్నారు. అందువల్ల ఈ వ్యవహారంలో జోక్యం చేసుకోవాలని పిటిషనర్లు అయితే కోరారు. నోటిఫికేషన్ అమలు నిలుపుదల చేయడంతో పాటు పరీక్షను వాయిదా వేయాలని, తిరిగి షెడ్యూల్ను ఖరారు చేసేలా ఉత్తర్వులు ఇవ్వాలని కోరారు. వాదనలు విన్న న్యాయమూర్తి తన నిర్ణయాన్ని వెలువరించారు. ఈ దశలో ఎలాంటి మధ్యంతర ఉత్తర్వు ఇవ్వలేమని, సాధ్యం కాదని, అలా ఇస్తే తుది ఉత్తర్వులు ఇచ్చినట్లేనని, ఈ వ్యవహారంపై అత్యవసర విచారణ అనవసరమని పిటిషన్లు చెబుతున్న నేపథ్యంలో, అంటే క్షమించాలి, అవసరమని పిటిషన్లు చెబుతున్న నేపథ్యంలో ఈ నెల ఇరవై ఎనిమిదిన తుది విచారణ జరుపుతామని ఈ విధంగా చెప్పారు. అయితే మరి తుది విచారణలో మ్యాక్సిమం సో అటు అభ్యర్థులకు అనుకూలంగా వస్తుందంటే మ్యాక్సిమం అభ్యర్థులకు అనుకూలంగా వచ్చే అవకాశాలు అయితే కనిపించట్లేదు. ఎందుకంటే ప్రభుత్వ విధాన నిర్ణయంలో రాష్ట్ర ఇక్కడ హైకోర్టు అనేది కూడా ప్రతి విషయానికి కూడా కలగైతే చేసుకోదన్నమాట, వారి పరిపాలనా విధానానికి సంబంధించి. సో మ్యాక్సిమం అందువల్ల షెడ్యూల్ ప్రకారం పరీక్షలు జరిగే అవకాశం అయితే ఉంది. సో ఇరవై ఎనిమిదో తారీఖున మళ్ళీ విచారణ అయితే జరుగుతుంది కాబట్టి అప్పుడు ఒక మ్యాక్సిమం టైం పెంచే అవకాశం అయితే ఉండకపోవచ్చు. కాకపోతే ప్రభుత్వం ఇచ్చే క్లారిఫికేషన్ మీద అది ఆధారపడి అయితే ఉంటుందన్నమాట, ఫోన్ ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేసే దాని మీద. సో ఒక లైక్ చేయండి, లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.